హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మనం మొన్న లైవ్లో చెప్పాం కదా, సో ఒక కిట్ అయితే ప్రిపేర్ చేస్తానండి. సో దాన్ని బేస్ చేసుకొని మనం నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్ నుంచి అయితే క్లాసెస్ కండక్ట్ చేసుకుందాం యూట్యూబ్లో అనేసి చెప్పాను కదా. సో దానికోసం కిట్ని అయితే నేను ప్రిపేర్ చేశానండి. సో ఆ కిట్లో ఏమేమి వచ్చాయి అసలుకి ఏంటి అనేది నేను క్లియర్గా ఈ వీడియో అయితే చెప్తాను. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకొక విషయం ఏంటి అంటే మనం క్లాసెస్లో కిట్ ఎలా అయితే ప్రిపేర్ చేసామో సో అలాగే ప్రిపేర్ చేసామన్నమాట. కొంచెం అటు ఇటు అలాగే ప్రిపేర్ చేసాము. ఈ ఈ కిట్ కూడా ఏంటి అంటే కొంచెం ప్రైస్ మాడిఫై చేద్దాము అన్నట్టు ఇంకా ప్రైస్ తగ్గడానికి ట్రై చేశానండి. ఫస్ట్ అయితే నేను ఈ కిట్లో ఏమేమి వచ్చాయి అనేది ఫస్ట్ చెప్తాను, నెక్స్ట్ దీని ప్రైస్ చెప్తాను నేను. సో ఫస్ట్ వచ్చేసి ఈ కిట్లో మీకు cutter, gum, thread box, pen, B seven thousand twenty five M L, M D F bases five shapes వస్తాయండి. అండ్ రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి ఫైవ్, బ్యాండ్ అటాచర్స్ ఫైవ్ వస్తాయి, సెంటర్ క్లిప్స్ బిగ్ రెండు స్మాల్ రెండు వస్తాయి, అలిగేటర్ క్లిప్స్ వచ్చేసి టూ పేర్స్ వస్తాయి, శారీ పిన్స్ వచ్చేసి ఫైవ్, మెటల్ హెయిర్ బ్యాండ్స్ వచ్చేసి టూ వస్తాయండి, త్రీ సెంటీమీటర్స్ ఒకటి అండ్ ఫైవ్ సెంటీమీటర్స్ ఒకటి వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్ మిక్స్డ్ బాక్స్ ఇస్తామన్నమాట. సో అదొక బ్యాంగిల్ బాక్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోడల్స్ మోడల్స్కి సంబంధించిన మనం క్లాసెస్లో ఏ మోడల్స్ అయితే చెప్దాం అనుకుంటున్నామో ఆ మోడల్స్కి సంబంధించిన కుందన్స్. సో ఒక సెట్కి ఇన్ కేస్ ట్వంటీ గ్రామ్స్ పట్టాయి అనుకోండి ట్వంటీ గ్రామ్స్, లేదు ఒక సెట్కి ఫార్టీ గ్రామ్స్ పట్టాయి అనుకోండి ఫార్టీ గ్రామ్స్. అలాగా ఏంటి అంటే each one ten ten grams లాగా కానీ ట్వంటీ ట్వంటీ గ్రామ్స్ అలా ఈచ్ వన్ ఇచ్చేయకుండా సో ఆ సెట్కి ఎన్ని యూజ్ అవుతాయి ఆ సెట్కి ఎన్ని యూజ్ అవుతాయో అన్నీ పెట్టామన్నమాట. సో అలాగా కుందన్స్ నేను మీకు అవి చూపించేటప్పుడు డిజైన్స్ కూడా చూపిస్తాను, కుందన్స్ చూపించేటప్పుడు. అలాగా మన మనకి almost one two three four five six seven eight nine ten eleven twelve, so total twelve sets అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. సో బ్యాంగిల్కి వచ్చేసి ట్వెల్వ్ వస్తాయి కదా, సో ట్వెల్వ్ సెట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. సో ఆ ట్వెల్వ్ సెట్స్కి తగ్గట్టు డిజైన్స్కి సంబంధించిన మెటీరియల్ అయితే పెట్టాను అన్నమాట. సో ఆ మెటీరియల్ అంతా. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా కుందన్స్. ఈ ఎక్స్ట్రా కుందన్స్లో ఏంటి అంటే మీకు ఐ షేప్లో టూ అండ్ సిక్స్కి I షేప్లో టూ మోడల్ మోడల్ని బట్టి I mean I shape drop వీటన్నిటిలో కూడా టూ టూ ప్యాకెట్స్ వస్తాయి. ఈచ్ వన్ టెన్ గ్రామ్స్ అట్లా వస్తాయి. సో ఫస్ట్ అయితే మెటీరియల్ చూపిస్తానండి నేను. అసలుకి మీకు మెటీరియల్ చూపిస్తే ఒక ఐడియా వస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి సో చూడండి, నేనైతే ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కటర్, నెక్స్ట్ వచ్చేసి గమ్ అండి, నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్ బాక్స్ ఒకటి ఫుల్ ఇస్తాము, నెక్స్ట్ వచ్చేసి పెన్ అనమాట, pen and glue pad, next వచ్చేసి బీ సెవెన్ థౌసండ్ గ్లూ అండి, నెక్స్ట్ వచ్చేసి మీకు ఫైవ్ షేప్స్ ఎండిఎఫ్ బేసెస్ అయితే వస్తాయి కిట్లో. సో చూపిస్తాను, ఇదిగోండి ఫైవ్ షేప్స్ అయితే ఎండిఎఫ్ బేసెస్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి వీటికి ఈ ఫైవ్ ఈ ఫైవ్కి rubber bands and band attachers అనమాట. నెక్స్ట్ వచ్చేసి బిగ్ సెంటర్ క్లిప్స్ టూ వస్తాయి. నెక్స్ట్ ఈ స్మాల్ సెంటర్ క్లిప్స్ టూ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి యాలిగ్లేటర్ క్లిప్స్ అండి, ఈ ఒక రెండు వస్తాయి. అండ్ ఇవి శారీ పిన్స్. సో ఈ శారీ పిన్స్ వచ్చేసి మీకు టోటల్ ఫైవ్ వస్తాయి. టూ వచ్చేసి ఇలా ఫ్లాట్గా ఉన్నాయి వస్తాయి, ఇంకో రిమైనింగ్ త్రీ ఏమో ఇలా కరువు వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మెటల్ హెయిర్ బ్యాండ్స్. సో ఇది ఇది వచ్చేసి మీకు త్రీ ఎంఎం, ఇది వచ్చేసి ఫైవ్ ఎంఎం అనమాట. నెక్స్ట్ వచ్చేసి లోటస్ సెట్ అండి. సో చెప్పాను కదా ఏ సెట్కి ఎన్ని అవసరమో అన్నీ వేస్తాము అనేసి. సో లోటస్ సెట్ వచ్చేసి మీకు టూ bangles కి మేము క్లాసెస్లో నేర్పిస్తామన్నమాట. సో దానికి సంబంధించి థర్టీ గ్రామ్స్ పడతాయండి మనకి, టూ bangles కి థర్టీ గ్రామ్స్ అవి పడతాయి. అండ్ ఈ మూన్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి టెన్ గ్రామ్స్ అండి. అండ్ ఫోర్ ఎంఎం స్టోన్స్ వచ్చేసి టెన్ గ్రామ్స్. సో లోటస్ సెట్కి ఇంతవరకు యూజ్ అవుతాయి కాబట్టి ఇలాగ పెట్టేసి మీకు బిగినర్స్ బిగినర్స్కి తెలియదు కదండి. సో దాని సైజ్ ఏంటి అనేది కూడా ఇలా ప్యాకెట్ మీద మెన్షన్ చేస్తాము. ఇప్పుడు ఇది ఎయిట్ కే సైజ్ కాబట్టి ఎయిట్ కే అని పెట్టాము. In case square four into four అయితే ఫోర్ ఇంటూ ఫోర్ అని ఉంటుంది. అట్లాగా దాని సైజుని కూడా దాని మీద మెన్షన్ చేసేసి ఇలా ఒక ప్యాకెట్లో పెట్టేసి సో ఏ సెట్కి ఇది యూజ్ చేస్తామని కూడా దీని మీద మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ డైమండ్ సెట్ అండి. నెక్స్ట్ అంటే టూ కట్ బ్యాంగిల్ మీద ఇది కూడా నేర్పిస్తామన్నమాట. సో డైమండ్స్ తోటి ఇది వచ్చేసి స్క్వేర్స్ అన్నమాట. ఇది వచ్చేసి డైమండ్ అండి. ఇవి కూడా థర్టీ గ్రామ్స్ వస్తాయి మీకు. ఇవి ఒక టెన్ గ్రామ్స్, ఇవి ఒక టెన్ గ్రామ్స్ అండ్ ఇవి వచ్చేసి థర్టీ గ్రామ్స్ వస్తాయి అన్నమాట. సో సెట్కి ఎన్ని సరిపోతాయో చూసి అన్నీ వేస్తాము. నెక్స్ట్ వచ్చేసి కాసు bangles అండి. సో కాసు bangles లో నేను చెప్పాల్సింది ఏంటి అంటే కాసులు అండి. కాసులు చూసారు కదా ఎంత షైనింగ్గా ఉన్నాయో, చాలా అంటే చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది. సో ఇవి వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ వేస్తాము. అండ్ సైన్ స్టిక్ చేసుకోవడానికి త్రీ ఎంఎం సెరామిక్ గోల్డ్ వేస్తాం అన్నమాట. సో ప్రతిదీ కూడా మీకు మెన్షన్ చేసే ఉండిద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్క్వేర్ కుందన్ bangles అనమాట. ఇవి కూడా టూ కట్ మీదే మనం నేర్పిస్తాము. వీటి డిజైన్స్ కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి బటర్ఫ్లై బ్యాంగిల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్ డిజైన్, అంటే టూ కట్లోనే నార్మల్ మనం రిటర్న్ గిఫ్ట్ చేస్తాం కదా ఆ డిజైన్ కోసం. ఇది వచ్చేసి త్రీ డి రోజ్ డిజైన్ కండి. ఇందులో వచ్చేసి టోటల్ ఫార్టీ గ్రామ్స్ దాకా మనకి మూన్సే పడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక ten grams drops and ten grams ఇవి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వన్ కట్లో కొంచెం నార్మల్ డిజైన్, అంటే ఇది వచ్చేసి త్రీ డి డిజైన్ కదా, ఇది వచ్చేసి నార్మల్ డిజైన్, ఫుల్ వర్క్ design అండి. ఇవి ఇవి కూడా అంతే ఫార్టీ గ్రామ్స్, ఇది ఒక ఫార్టీ గ్రామ్స్ I shape ఉంటాయి. ఇది వచ్చేసి త్రీ ఎంఎం ఏమో ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్క్వేర్, మనకి సింగిల్ లైన్ bangles లో స్క్వేర్ అంటాం కదా, సో అవి అవి వచ్చేసి ఇవి వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇలాగ సైజ్ అయితే మెన్షన్ చేసి ఉంటుందండి ప్యాకెట్ మీద, మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అన్నమాట ఈ సైజ్ మెన్షన్ చేసేది.
అండ్ మీకు ఇది వచ్చేసి మా మిడిల్లో జర్కన్ పెట్టి చేస్తాం కదా అవన్నమాట. సో అవి వచ్చేసి ఇవి గ్లాస్ జర్కన్స్ అండి. ఈ ఒక టెన్ గ్రామ్స్ మనం ఆ bangles కి ఎప్పుడైనా కానీ గ్లాస్ జర్కన్సే యూజ్ చేస్తాం అనమాట. సో దాని లుక్ అయితే చాలా బాగుంటుంది షైనింగ్గా. ఇవి వచ్చేసి three mm colour rounds. And ఇవి వచ్చేసి four into four baby pink అన్నమాట. ఇవి ఒక ట్వంటీ గ్రామ్స్ టోటల్. ఇందులో ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇది కూడా ఫోర్ కట్ బ్యాంగిల్ మీద మీకు డైమండ్ షేప్లో క్రాస్గా నేర్పిస్తాము. అండ్ ఇవి వచ్చేసి టోటల్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో చూసారు కదా, టోటల్ కూడా ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి నార్మల్గా నార్మల్ ఈ ఈ నార్మల్ డిజైన్కి కాంబినేషన్గా చూ చూపిస్తాము ఫోర్ కట్వి. సో ఇంతవరకు మనకి సెట్స్కి సంబంధించిన కుందన్స్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా చూసారు కదా, ఇందులో ఉన్నాయి ఇవన్నీ కూడా ఎక్స్ట్రా కుందన్స్ అండి. సో దీంట్లో వచ్చేసి మీకు టిక్ టాక్స్ టిక్ టాక్స్ కూడా ఒక పేరు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ కూడా వచ్చేసి ఎక్స్ట్రా కుందన్స్ అండి, చూపిస్తాను మీకు. అండ్ ఈ క్లిప్ స్టోన్స్ కూడా యాడ్ అవుతాయి మీకు, ఒక టెన్ గ్రామ్స్ యాడ్ అవుతాయి mixed colour clip stones. Next వచ్చేసి ఇదిగోండి, ఇవన్నీ కూడా డైమండ్ షేప్లో, ఇది వైట్, ఇది వచ్చేసి కలర్ అన్నమాట. సో చూసారు కదా, ఇవి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి. ఎందుకు అంటే మీకు డిఫరెన్స్ తెలియడానికి అనమాట, కుందన్ డిఫరెన్స్ తెలియడానికి ఇందులో షేప్స్ కలర్స్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది వచ్చేసి స్టార్ షేప్. సో చూసారు కదా, ఇది వచ్చేసి డ్రాప్ షేప్, ఇది వచ్చేసి సిక్స్ కే I shape అండి. అట్లా షేప్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఎక్స్ట్రా కుందన్స్. సో ఇంకా మనకి ఎక్స్ట్రా కుందన్స్లోనే స్టోన్ చైన్ ఒక వన్ మీటర్ అయితే యాడ్ అవుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్ బాక్స్ అనమాట. చెప్పాను కదా మీకు మిక్సీలో ఇస్తాము అనేసి. సో ఇక్కడ వచ్చేసి five sets, one two three four five five sets వచ్చేసి టూ కట్ ఫ్లాట్ ఇస్తామండి. అండ్ రిమైనింగ్ త్రీ సెట్స్ వచ్చేసి ఫోర్ కట్ ఫ్లాట్ ఇస్తామన్నమాట. వన్ కట్ ఫ్లాట్ రెండు. అండ్ ఈ ఫోర్ కట్ కరువు ఉన్నాయి కదా, సో ఇవి ఒక ఫోర్ bangles అంటే వన్ సెట్, అండ్ ఇవి ఒక టూ bangles, ఇది ఒక one set two cut curve. So ఇట్లా బ్యాంగిల్ బాక్స్ అయితే ఇస్తాము. సో ఇంతవరకు మనం క్లాసెస్లో మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో చూసారు కదండి, ఇదే ఇది మేము క్లాసెస్ కోసం ప్రిపేర్ చేసిన కిట్ అనమాట. సో ఇంకొక విషయం ఏంటి అంటే నేను చెప్పేది, ఇప్పుడు ఈ బ్యాంగిల్ ఇన్ని ఇన్ని bangles ఏ ఒక్క బ్యాంగిల్ కూడా మీకు వేస్ట్ అవ్వకుండా ప్రీ ప్లాన్డ్గా కిట్ అయితే ప్రిపేర్ చేసామన్నమాట. సో ఈ టూ కట్ ఉంటే దీనికి ఏ డిజైన్ చేయాలి, దీనికి ఏ డిజైన్ చేయాలి అనేది ప్రీ ప్లాన్డ్గా ప్రతి కుందన్ కూడా, ఏ కుందన్ కూడా మీకు మిస్ అవ్వకుండా ప్రతి కుందన్ కూడా మేము వేసి ఇలా అయితే ప్లాన్ చేసాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఎవరైతే క్లాసెస్లో జాయిన్ అవ్వలేకపోయారో వాళ్ళకి ఇదైతే మంచి ఆపర్చునిటీ అండి. సో మంచిగా ఈ కిట్ తీసేసుకొని నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి మనమైతే క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం కదా యూట్యూబ్లో, వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ అయితే నేను చెప్తాను ఇది. ఎందుకంటే మనం క్లాసెస్కి కిట్ అయితే ఎలా ప్రిపేర్ చేసి పంపించామో సేమ్ అలాగే మీకు ఇంకా అడ్వాన్స్డ్గా వాళ్ళకన్నా ఇంకా అడ్వాన్స్డ్గా మనం కిట్ అయితే ప్రిపేర్ చేసి నీకు పంపిస్తున్నా మీకు పంపిస్తున్నానండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇలాగే కిట్ నేను సెకండ్ టైం కూడా ఎందుకు ప్రిపేర్ చేశానంటే ఫస్ట్ టైం క్లాసెస్కి ప్రిపేర్ చేసిన కిట్కి చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. క్లాసెస్లో జాయిన్ అయ్యి ఉన్న వాళ్ళు కూడా చెప్పారు, మేడం మాకు ఒక్క బ్యాంగిల్ కూడా వేస్ట్ అవ్వకుండా నీట్గా నేర్చుకోగలిగాము వర్క్ అనేది, ఏ సెట్కి ఏవి కావాలో కూడా మీరే ముందు పంపిస్తున్నారు కాబట్టి మాకు ఏ ఇష్యూస్ రాలేదు, బాగా నేర్చుకోగలిగాము అనేసి అన్నారు. సో నేను అదే థాట్ తోటి సెకండ్ కిట్ కూడా ఇలాగే ప్రిపేర్ చేయడం జరిగిందండి. సో ఇంకొక విషయం ఏంటి అంటే మీకు నేను ఏ కిట్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నానో సేమ్ కిట్ నా దగ్గర కూడా ఉంటుందండి. అప్పుడు ఏంటి అంటే మీకు క్లాసెస్లో నేర్పించేటప్పుడు మీకు కన్ఫ్యూజన్ లేకుండా నేను కూడా ఇలా ఆ టైంకి వెతుక్కోకుండా నేర్పించవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు కిట్ మీ దగ్గరకు వచ్చాక మీరు చేయాల్సింది ఏంటి అంటే ఈ కుందన్స్, ఇప్పుడు ఈ డిజైన్ కుందన్ ఉంది, సో వీటిని వీటిని ఓపెన్ చేసి చూస్తాం, నార్మల్గా చూస్తాము, చూడకుండా ఉండము. బట్ ఏంటి అంటే ఎందులో తీసిన కుందన్స్ అందులో పెట్టుకోవడం అదొకటి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఏంటి అంటే క్లాసెస్ చెప్పేటప్పుడు నేను ఆల్రెడీ క్లాసెస్ చెప్పేటప్పుడు ఈ ప్రాబ్లం చాలాసార్లు ఫేస్ చేశాను అనమాట. ఏంటి అంటే కుందన్స్ చూద్దామని తీసేసి దేంట్లో దాంట్లో కలిపేసుకుంటా ఉంటారు. సో అట్లా కాకుండా ఏ సెట్ కుందన్స్ ఆ సెట్లో ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు ఏంటి అంటే మీకు క్లాసెస్ జరిగేటప్పుడు కూడా బాగుండిద్ది అనమాట. సో మీరు వెతుక్కునే పని ఉండదు. మళ్ళీ మళ్ళీ ఇన్ కేస్ నేను ఇప్పుడు లోటస్ bangles చెప్దాం అనుకుంటున్నాను, అప్పుడు లోటస్ సెట్ అని అనగానే మీరు పిక్ చేసేసుకోవచ్చు. ఇట్లాగా కవర్ పిక్ చేసుకుంటే ఆ కవర్లోనే మీకు అన్నీ వచ్చేస్తాయి. సో మీరు వెతుక్కునే ఆప్షన్ ఛాన్స్ అయితే ఉండదండి. సో చూసారు కదండి, టోటల్ ఈ కిట్ ప్రైస్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ రూపీస్ అయితే పడుతుందండి. టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ అయితే మీకు యాడ్ అవుతుంది అనమాట. ఇంకొక విషయం అండి, దేంట్లో కూడా ఈ కుందన్స్ కానీ ఈ bangles లో కానీ మనం ఎక్స్ట్రా అయితే తీసుకోవట్లేదు. మీకు సేమ్ మన క్యాటలాగ్లో ప్రైస్ ఎలా ఉంటుందో సేమ్ ఈ కుందన్ ప్రైజెస్ కూడా అలాగే పడ్డాయి అనమాట, అలాగే పెట్టాము. ఇంకొకటి నేను ఏమేమి మోడల్స్ నేర్పిస్తున్నానని చెప్పాను కానీ చూపించలేదు కదా, ఇప్పుడు అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో త్రీ డీ రోజ్ అన్నాను కదా, ఈ డిజైన్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీటిలో మనం ఎక్కువ మూన్సే యూజ్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది so diamond shape diamond set అన్నాం కదా, సో ఈ మిడిల్ బ్యాంగిల్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కాసు సెట్ అంటే ఇదండి. నెక్స్ట్ వచ్చేసి లోటస్ bangles అని చెప్పాం కదా, సో ఇవి లోటస్ bangles. నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ bangles అన్నాం కదా, నెక్స్ట్ ఇవండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ డీ రోజ్ చూపించాను కదా, సో నెక్స్ట్ వచ్చేసి one cut normal design. So ఇదన్నమాట. చూసారు కదా, I shapes and three mm kundans అయితే యూజ్ చేసి చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి four cut single line kundan bangles అండి. సో ఇవి చూసారు కదా, ఇవి ఈ సెట్లో కూడా ఉన్నాయి. సో చూడండి, ఇలాగ సింగిల్ లైన్ bangles ఫోర్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయ్యే ఫోర్ కట్ మీద మనకి ఇలాగా మధ్యలో జర్కన్ యూజ్ చేసి చేస్తాము. సో అది కూడా చూపిస్తాను. సో వీటిలో మిడిల్లో ఉన్నాయి చూడండి, Middle one green and pink use చేసాం, త్రీ ఎంఎం స్టోన్స్ పెట్టి ఫోర్ కట్ మీద ఫుల్ వర్క్ డిజైన్ వస్తుంది అనమాట. సో అవి ఒక ఫోర్ bangles అనమాట. నెక్స్ట్ వచ్చేసి diamond shape cross diamond shape cross design అండి.
ఇది ఇలాగ క్రాస్గా డైమండ్ షేప్స్ ఎలా పెట్టుకోవాలి అనేసి ఇది ఒక ఫోర్ bangles. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ bangles అన్నాం కదా, సో వీటిల్లో ఇలాగన్నమాట. కాకపోతే దీని మీద కొంచెం డిజైన్ వేరియేషన్ వస్తుంది. ఇలా ఫోర్ కట్ మీద కరువు మీద నార్మల్ డిజైన్ వీటికి మ్యాచ్ చేసుకోవచ్చు ఎలాగా అనేసి అదొక డిజైన్ నేర్పిస్తాము. సో చూసారు కదండి, ఇంతవరకు అయితే మన క్లాస్లో డిజైన్స్ నేర్పిస్తాము. సో దానికి సంబంధించిన మెటీరియల్ అనమాట ఇదంతా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టిక్ టాక్స్, ఈ centre clips, sari pins, hair bands ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ ఏంటి అంటే మనకి ఇవి చేసుకోక కొన్ని కొన్ని సమ్ మెటీరియల్ అయితే మిగులుతుంది కదండి సెట్స్ చేసుకోక, ఆ మెటీరియల్ యూజ్ చేసి ఎలా చేసుకోవచ్చు. అండ్ ఎక్స్ట్రా కుందన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఈ ఎక్స్ట్రా కుందన్స్లో మనం ఈ అలిగేటర్ క్లిప్స్, ఈ శారీ పిన్స్, టిక్ టాక్స్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో క్లాసెస్లో ఇవన్నీ కూడా నేను నేర్పిస్తానండి మీకు. సో ఎవరైతే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్తానండి. ఎందుకంటే నేను మీకు ఏ కిట్ అయితే పంపిస్తానో ఆ కిట్లో ఉన్నదే నేను వీడియోలో చేసి చూపిస్తాను కాబట్టి ఇన్కేస్ ఒక బ్యాంగిల్ సెట్ అవనివ్వండి, ఒక టిక్ టాక్స్ పేర్ అవనివ్వండి, లేకపోతే శారీ పిన్ అవనివ్వండి, నేను ఏదైతే చేస్తానో దాన్ని చూసే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.